మీ ఓట్ల కోసం కాదు, మీ సమస్యల కోసం నేను ఇక్కడికి వచ్చాను. కేవలం సమస్యల మీద దృష్టి పెట్టి వాటి పరిష్కార దిశగా ప్రయత్నించే పనిలో నేను ఈరోజు మీ ముందుంచున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా నాకు రాజకీయ నేపథ్యం లేదు, నేను ఏ రాజకీయాల్లో లేను, ఏ రాజకీయ పదవుల కోసం కూడా రాలేదు. కేవలం మన సమస్యల్ని మనం తీర్చుకోవాలి, ఎవరో వచ్చి మనను ఉద్ధరించరు అని ఏకైక లక్ష్యంతో ఈరోజు వచ్చాను. మీరు అక్కడ కూర్చున్నారు, నేను ఇక్కడ నుంచున్నాను. కానీ ప్రతి ఒక్కరం కూడా ఈ గడిచిన 5 ఏళ్లలో అన్ని విధాల వేధింపులకి గురైన వాళ్ళమే. మీకు సంక్షేమ పథకాలు రాలేదు, మాకు అభివృద్ధి జరగలేదు. ఎక్కడికక్కడ రాష్ట్రం అలాగా ఉండిపోయింది. మన పిల్లలకి చదువులు లేవు. మాకు కూడా ఎన్నో రకాల పర్మిషన్స్ ఆగిపోవడం, ఎన్నో రకాలైన ఇబ్బందులు పడడం, లంచాలు కట్టి మరీ మేము వ్యాపారాలు చేసుకుంటా ఉండడం. అంటే 2 రూపాయలు సంపాదించాలంటే 10 రూపాయలు లంచం ఇవ్వాల్సి రావడం జరుగుతూ వచ్చింది గడిచిన 5 ఏళ్లలో.